బేహద్ పరం మహాశాంతి. నేను పిల్లలకి చెప్తున్నాను అని మా అంటున్నారు. బాపూజీ దగ్గర ఎంత జ్ఞానం ఉందో తెలుసా? ఇప్పటి వరకు బాపూజీ జ్ఞానము ఇచ్చారు అంటే అది బిందువులో కూడా బిందువే. ఎక్కడ బిందువు అంటున్నారు? బేహద్కే బేహద్ మహాసముద్రంలోని బిందువే. మీరు ఎన్నిసార్లు మీరు విన్నా కూడా మహాసముద్రం, జ్ఞాన మహాసముద్రంలో కొద్దిగా అన్నట్లే. బాపూజీ ఇచ్చినటువంటి జ్ఞానం కూడా పై పైనే చెప్పడం జరిగింది. పిల్లలు అర్థం చేసుకోవాలి కదా. అలర్ట్గా చేయటం కోసమే బాపూజీ జ్ఞానం చెప్తూ ఉన్నారు. టెన్షను అనేది ఏమీ లేదు. బుద్ధి భ్రమించకుండా చూసుకోండి. బాపూజీ జ్ఞానం మీద అటెన్షన్ పెట్టండి. ఇక్కడికి వచ్చిన తర్వాత పిల్లల్లో కూడా పిల్లలకు మాయ అనేది పట్టుకుంటూ ఉంటుంది. ఎందుకు అంటే ఫస్ట్ ఇదంతా ఐరన్ ఏజ్లో ఉన్నారు మీరంతా కూడా. తర్వాత సిల్వర్ ఏజ్కి వెళ్ళాలి, గోల్డెన్ ఏజ్కి వెళ్ళాలి, లాస్ట్లో కదా డైమండ్ ఏజీ వచ్చేది. డైమండ్ ఏజ్కి అంటే బేహద్దు పిల్లలు డైమండ్ లాగా కావాలి. బేహద్ దాదాజీని కలుసుకోవాలి, జ్ఞానం వినాలి, జ్ఞానం అర్థం చేసుకోవాలి, జ్ఞానం పైన నిశ్చయం అనేది ఉండాలి. చాలా జాగ్రత్తగా సంభాళించుకోవాలి మిమ్మల్ని మీరు. ఎందుకంటే ఇక్కడికి వచ్చిన తర్వాత కూడా మాయ బాగా పట్టుకుంటూ ఉంటుంది. మాయ జబర్దస్త్గా ఉన్నది. చాలామంది కూడా జ్ఞానం వినటంతో అహంకారం వస్తుంది. ఎవరైనా సరే మీరు చాలా బాగా జ్ఞానం చెప్పారు, మీ దగ్గర చాలా జ్ఞానం ఉన్నది అని అంటంతో అహంకారంలోకి వచ్చేస్తూ ఉంటారు. ఎందుకంటే ఈ జ్ఞానధనం దోచుకోవటానికి మాయ కూడా వచ్చేస్తూ ఉంటుంది. మీరు డైమండ్ ఏజ్లో వెళ్ళాలి అంటే మీ డైమండ్ను, మీ జ్ఞానాన్ని, మీ బుద్ధిని చాలా జాగ్రత్తగా దాచిపెట్టుకొని ఉండాలి. ఎందుకంటే ఇది చాలా విలువైనది. ఈ విధంగా బేహద్ పిల్లలు తమను తాము సంభాళించుకొని అడుగులు అడుగులు సంభాళించుకొని చూసుకోండి. బేహద్ పిల్లలకు తెలుసు, బేహద్ జ్ఞానంలోకి వచ్చిన తర్వాత ఎవరైనా సరే మరి నిశ్చయ అనిశ్చయాల్లో డోలాయమానంగా ఉంటున్నారు అంటే మాయ పట్టుకుంది అనే కదా. నాది నేను అనే అహంకారం వచ్చినా మాయ పట్టుకున్నట్లే. మీరు మాయను తేలిగ్గా వదలకండి. ఎందుకంటే ఇది గాలిలాగా వచ్చి పట్టుకుంటా ఉంటుంది. మీకు మిమ్మల్ని మీరు జాగ్రత్త చేసుకుంటూ ఉండండి. మాయ పట్టుకుంది అంటే మరి ఈ విధంగా పడేస్తూనే ఉంటుంది. నేను చాలా గొప్ప ఆత్మను అనుకోవటం కాదు, బేహద్కే బేహద్ భాగ్యశాలి ఆత్మను. ఎవరు మిమ్మల్ని పైకి ఎక్కినా బాపూజీ ఇచ్చిన జ్ఞానంతో మీరు వెళుతూ ఉన్నారన్న మాటను గుర్తుంచుకోండి. మాయ పట్టుకోకుండా మిమ్మల్ని మీరు సంభాళించుకోండి. పరమహాశాంతి.